గోత్రం అన్న మాటకు అర్థం ఏంటంటే, పూర్వం మన పెద్దవాళ్ళు, మన తాతలు ముత్తాతలకి ముందు మొట్టమొదట ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఒక నాలుగైదు కుటుంబాలు కలిసి ఒక గోశాలలో ఉండేవి. ఒక పెద్ద గోవుల మందని పెంచుతూ అక్కడే నాలుగు కుటీరాలు నిర్మాణం చేసుకుని ఆ నాలుగు కుటీరాల్లోనూ ఆ నలుగురు అన్నదమ్ముల్లా బ్రతికారు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాది ఆత్రేయస గోత్రం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని నేను చెప్పినప్పుడు ఆత్రేయస అర్చనానస సావాస్వాత్రయారుషయ్య ప్రవరాన్విత ఆత్రేయస గోత్రస్య అంటారు. నేను చెప్పినటువంటి ముగ్గురు ఋషులు ఎవరున్నారో వాళ్ళు మొట్టమొదట ఒక గోశాలలో మూడు కుటీరాలలో ఉన్నారు. సంస్కృతంలో త్రా అంటే రక్షింపబడం, త్రాస త్రాణ అంటారు. త్రాస అంటే భయం, త్రాణ.